చాలామంది అనుకుంటుంటారు డబ్బులు ఇస్తే పని అయిపోతుంది, లేకుంటే డబ్బులు ఇచ్చాం కదా ఆ పని చేయాల్సిందే అని అనుకుంటుంటారు. సో ఇవన్నీ యాక్చువల్గా బేసిక్గా నేను ముఖ్యంగా దేని గురించి మాట్లాడదాం అనుకుంటున్నానంటే కొన్ని కన్సల్టెన్సీస్ ఉంటాయి. So like a marriage bureau కానివ్వండి, లేదంటే జాబ్ కన్సల్టెన్సీ కానివ్వండి, లేదంటే ఎడ్యుకేషన్ కన్సల్టెన్సీ కానివ్వండి, ఇట్లాంటి వాటికి ఏమో అప్రోచ్ అవుతున్నప్పుడు అన్ని కోణాల్లో పరిశీలించాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉంటుంది. సో చాలా వరకు మీరు దాన్ని ఏదైతే కన్సల్టెన్సీని అప్రోచ్ అవుదామని అనుకుంటున్నారో సో అలాంటి వాటికి తగిన జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది. అది ముఖ్యంగా ఉద్యోగం కోసము 100% job guarantee, placements, 100% placements, register now, so ఇలా రకరకాలుగా ఉంటూ ఉంటాయి. సో ఇవన్నీ అంటే వాటి యొక్క అనుభవాన్ని బట్టి అవి ఇవ్వగలుగుతాయి కొన్ని. సో కొన్ని కంపెనీలు, కొన్ని ఆర్గనైజేషన్స్, కొన్ని కన్సల్టెన్సీస్ మాత్రం తప్పకుండా చేతులు ఎత్తేస్తాయి. చేతులు ఎత్తేయటం అంటే I mean service ఇవ్వలేక. ఓకే, సర్వీస్ ఎందుకు ఇవ్వలేవు ఏమిటి అనేది దాని గురించి తర్వాత మాట్లాడదాం. సర్వీస్ ఎవరైతే ఏ రకంగా అయితే హ్యాండిల్ చేస్తారో, సో అలాంటి అంటే మంచిగా హ్యాండిల్ చేస్తే సర్వీస్ ఇవ్వగలుగుతారు, మంచిగా హ్యాండిల్ చేయలేకపోతే, అనుభవం ఏమీ లేకపోతే ఎటువంటి సర్వీస్ కూడా ఇవ్వలేరు. సో ఇవన్నీ కూడా సర్వీస్కి ఎవరైతే కావాలో, అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఉద్యోగం కావాలి, ఉద్యోగం వేటలో ఉన్నారు, జాబ్ కన్సల్టెన్సీ. సో జాబ్ కన్సల్టెన్సీలో దానికి అప్రోచ్ కావాలా లేదా, అప్రోచ్ కావాలా లేదా అని అంటే ఫస్ట్ మనకు చాలామంది అనుకుంటుంటారు, ఏహే ఇలాంటివన్నీ పెడుతూనే ఉంటారు అని డబ్బులు తీసుకోవడానికి అని అంటుంటారు. కానీ కొన్ని మాత్రం అలా మీరు అనుకున్న విధంగా ఉండవు. ఎందుకంటే మీకోసం, మీకు జాబ్ ఇవ్వడానికి కోసం వాళ్ళు ముందుకు వస్తారు, ప్రయత్నం చేస్తారు, అది వాళ్ళ లక్ష్యంగా పెట్టుకుంటారు. అలాంటి ఆర్గనైజేషన్స్ కానివ్వండి, అలాంటి కన్సల్టెన్సీస్ ఏదైతే ఉన్నాయో సో తప్పకుండా నమ్మచ్చు. వీటిని నమ్మమని అని అనట్లేదు, అన్నింటిని నమ్మద్దని అని అనట్లేదు. సో ఇక్కడ మీరు ఏంటంటే ఏదైతే మీరు చేయాలి, చూడాలి అని అనుకుంటున్నారో, సర్వీస్ పొందాలి అని అనుకుంటున్నారో, సో దాని గురించి పూర్తిగా ఎక్కడైనా మీకు ఇలాంటి సర్వీస్ చేయగలిగేటటువంటి ఆర్గనైజేషన్స్ దొరికితే వాటిని పర్టికులర్గా తెలుసుకోండి. తెలుసుకునేటల్లో తప్పేం లేదు. సో మీకు ఏమేం డౌట్స్ ఉన్నాయి అన్నీ కూడా తెలుసుకొని మీరు అప్రోచ్ కావడానికి ప్రయత్నం చేయండి. ఓకే,
ఈ మధ్య దొంగతనాలు, దోపిడీలు రకరకాలుగా చేస్తూ ఉన్నారు. అలాంటి వాటిలలో ముఖ్యంగా ప్రస్తుతం దోపిడీలు ఏ రకంగా జరుగుతున్నాయనేది వివరిస్తాను.
అంటే దోచుకునే దొంగలు ఎక్కువయ్యారు. దొంగలకి పాకెట్లలో ఇప్పుడు డబ్బులు దొరకట్లేదు. సో డబ్బులు దొరకట్లేదు కాబట్టి వాడు ఏదో రకంగా అంటే ఇప్పుడు ఆన్లైన్ గూగుల్ అయిపోయింది కాబట్టి ఉన్న వస్తువులు దొబ్బే ప్రయత్నంలో ఉన్నారు. సో ఇదందరూ కూడా గుర్తుంచుకోండి. గూగుల్ పేలు, ఫోన్పేలు కావటం వల్ల దొంగలకి డబ్బులు జేబులలో డబ్బులు దొరకటం లేదు. దానివల్ల వాళ్ళు రకరకాల ప్రయత్నాలు చేస్తున్నారు. సెల్ ఫోన్స్ కానీ మొబైల్లో ఏదైతే చేతిలో ఉన్న
వస్తువులను, ఆభరణాలను ఏది ఉంటే అది ఇలా దోచుకోవటం మొదలుపెట్టారు. లేటెస్ట్గా ఈ మధ్య ఒక పేపర్ చూపిస్తూ ఈ అడ్రస్ ఎక్కడ అని అడుగుతూ ఏదో ఒక రకంగా దోచుకోవడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు.
ఆ అడ్రస్ రాసినటువంటి కాగితం పైన మత్తు చల్లి మిమ్మల్ని ఏదో ఒక భ్రమలో పడేటట్టుగా మిమ్మల్ని మత్తు వచ్చి మీరు అడిగినది ఏదైతే అడుగుతున్నారో అది ఇచ్చే విధంగా అది పనిచేస్తుంది. ఆ మత్తు అప్పటి వరకు కాన్షియస్లో ఉండి ఏదైతే అడుగుతారో అది ఇచ్చే రకంగా తయారు చేస్తుంది. సో ఇది చాలా డేంజరస్.
ఈ వీడియో మీకు కనుక నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి. ఇలాంటి వీడియోస్ మీ మొబైల్లో నోటిఫికేషన్గా రావాలి అని అనుకుంటే, విడుదల చేసిన వెంటనే మీ మొబైల్లో నోటిఫికేషన్గా రావాలి అని అనుకుంటే మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పటివరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు, కృతజ్ఞతలు. మా ఛానల్లో వెలువడే ప్రతి అంశము చూడండి, మీకు నచ్చిన దాన్ని ఇతరులకు కూడా షేర్ చేయండి. సో thank you, ధన్యవాదాలు.